మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ యొక్క ధర్మపురి బతుకమ్మ పండుగ సందర్భంగా సద్దుల బతుకమ్మ రోజు మహిళలను ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో ఉత్తమ బతుకమ్మలకు ప్రైజులు ఇవ్వాలని చెప్పేసి మా యొక్క కమిటీ సభ్యులు నిర్ణయించడం జరిగింది. 2008 నుండి ఇప్పటి వరకు మేము దాదాపు 17 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అన్ని రకాలుగా పూలను తీసుకొచ్చి, పూల విషయానికి వస్తే కట్ల పూలు, గునుక పూలు, తంగేడు పూలకు మేము ఎక్కువ ప్రియారిటీ ఇస్తా ఉన్నాం. వాటిని ఎక్కువ సేకరించి ప్రతి ఇంట్లో కూడా బతుకమ్మ పేర్చాలి, బతుకమ్మను ఆరాధించాలనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ తోని అందరూ కూడా ఎక్కువ మంది ప్రతి ఇంట్లో కూడా 1-2 బతుకమ్మలు పేర్చే విధంగా ప్రోత్సహించే ముఖ్య ఉద్దేశంతో మేము కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మా యొక్క బ్యాచ్ 1981 ఎస్ఎస్సి ధర్మపురి హై స్కూల్లో చదువుకోవడం జరిగింది. మేము 2003లో అందరం కూడా గెట్ టుగెదర్ చేసుకొని దాదాపు 80 మంది విద్యార్థులు ఫ్యామిలీస్ తో ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని గెట్ టుగెదర్ చేసుకోవడం జరిగింది. అదే రోజు ధర్మపురి వివేకానంద కూడలిలో ఒక వివేకానందుని విగ్రహం కూడా మేము పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుండి మా యొక్క సేవా కార్యక్రమాలు మొదలై నేటి వరకు 2025 ఇప్పుడు నేటి ఈ బతుకమ్మ ఏదైతే వేదిక ఏర్పాటు చేసి మహిళలను ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో ప్రతి 100 పైగా బావుల వద్ద ఆడుతున్నటువంటి మహిళా సోదరులకి స్వాగత వేదిక ఇక్కడ ఏర్పాటు చేసి నేటి వరకు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దీనికంటే ముందుగా విద్యార్థులు సిల్వర్ మెడల్స్ తో పాటు మహిళలను ప్రోత్సహించే ఉద్దేశంతో ముగ్గుల పోటీతో పాటుగా యుగాదికి ఆ రోజు కొత్త సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ తో పాటుగా చాలా కార్యక్రమాలు ధర్మపూర్లో నిర్వహిస్తా ఉన్నాం 81 మిత్ర బృంద పక్షాన. దాని తర్వాత 2010లో 81లో విద్యాభవన్ చేసినటువంటి టీచర్లు కూడా మేము ఘనంగా సన్మానం సత్కారం చేసి గెట్ టుగెదర్ చేసుకొని మేమంతా ఏకతాటిగా ఉండి ధర్మపురి మున్సిపల్ దగ్గరలో కూడలిలో బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే కాకుండా నిర్విరామంగా మా 81 మిత్ర బృంద సభ్యుల సహకారంతో ప్రతి కార్యక్రమంలో మా యొక్క సభ్యులు ఎక్కడ ఉన్నా కానీ దూర ప్రాంతంలో ఉన్నా కానీ ఇక్కడికి రావడం, అందరి సహకారంతో మేము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మా బ్యాచ్ లో 105 మంది, మరి మా ఎస్ఎస్సి 81లో అయ్యి ఇప్పటికి 44 సంవత్సరాలు కావస్తా ఉన్నది. మేమంతా కూడా మళ్ళీ ఇంకా రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇక్కడి ధర్మపురి యొక్క ఇంకా సోషల్ కార్యక్రమాల్లో ఎక్కువగా భాగస్వాములు అవుతారనేటువంటి తెలియజేస్తూ మరి ఈ రోజు కూడా ఈ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.